Suman TV యాజమాన్యం ఇటీవల తీసుకున్న ఒక మంచి నిర్ణయం గురించి మీకు చెప్పాలనిపించింది. సుమారుగా 1000 మంది ఉద్యోగులు కలిగినటువంటి సంస్థ ఇది. అయితే ఏ సంస్థ అయినా, ఏ రంగానికి చెందినదైనా ఉద్యోగుల శ్రమను దోచుకున్నవే ఎక్కువ తప్పితే వారి బాగోగులు చూసేవి అత్యంత అరుదుగా కనిపిస్తాయి. ఒక ఉద్యోగిగా మనం ఎక్కడన్నా పనిచేస్తున్నాము అంటే ఆయా సంస్థల యజమానుల నుండి మనకు కేవలం జీతాలు వచ్చేస్తే సరిపోతుందా? నైతిక మద్దతు కూడా ఉండాలి. అప్పుడే ధైర్యంగా ఉద్యోగి ముందుకు సాగగలడు. కానీ నేడు మనకు అది కనిపించటం లేదు. ఉద్యోగి పనిచేస్తుంటే అతడు వెచ్చిస్తున్నది కేవలం శ్రమ మాత్రమే కాదు, రోజులో సగాన్ని, అంటే ఎంతో విలువైన బలమైన ఆయుష్ని పెడుతున్నట్లు. వారి ఆ పెట్టుబడి వలన సంస్థ ఎదిగినప్పుడు అంతే స్థాయిలో కృతజ్ఞత చూపించాలి. సంస్థలు నష్టాల్లో ఉన్నప్పుడు ఎలాగూ జీతాలకు కూడా కష్టమే. ముఖ్యంగా మీడియా రంగంలో ఇది పరిపాటి విషయం. ఆ బాధలు అనుభవించిన మాబోటి వారికి బాగా తెలుసు. జీతం సమయానికి రాక, అటు సంస్థకి శక్తి లేక ఎటూ తోచని స్థితి. అయితే సుమన్ టీవీ నిర్వాహకులు సుమన్ గారు తన వద్ద ఉన్నటువంటి 5 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం పనిచేస్తున్నటువంటి, అందులోనూ 75,000 లోపు జీతం గల ఉద్యోగులందరికీ సుమారుగా 15 మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అందించారు. గతంలో ఇదే తరహాలో యాంకర్లకు ఖరీదైనటువంటి కార్లను కూడా బహుమతిగా ఇచ్చారు. ఈసారి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇవ్వడం అనేది చాలా అర్థవంతంగా ఉందని చెప్పుకోవచ్చు. అది కూడా తక్కువ జీతం స్కేల్లో ఉన్నవారికి. అందుకే ఇక్కడ ఈ పాయింట్లో సుమన్ టీవీ యాజమాన్యాన్ని అభినందించకుండా ఉండలేము. ఇది ఒక ఆదర్శం కావాలి. కష్టపడి పనిచేసే ఉద్యోగులకు ఇటువంటి గౌరవాలు దక్కాలి. సుమన్ గారు ఇలా కూడా చేసి ఉండవచ్చు. చెరో 5 లక్షలు ఇచ్చి వీరందరికీ ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఇళ్లే ఎందుకు ఇచ్చారు? త్యాగ భావన లేకపోతే ఇది సాధ్యం కాదు. కనుక వారికి అభినందనలు ఈ విషయంలో.